Audio Jungle.
Hi అండి, నమస్తే. నేను మీ కమలా. Welcome to Kamala Vantinti Ruchulu. ముందుగా అందరికీ కనుమ శుభాకాంక్షలు అండి. ఈరోజు మనం అరిసెల ప్రాసెస్ అయితే చూద్దామండి. ఎంత ట్రెడిషనల్ వంటకమైనటువంటి ఈ అరిసెలు అయితే పర్ఫెక్ట్గా ఎలా వండుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూపించబోతున్నాను. నేను చెప్పేటువంటి ఈ కొలతలతో చేయండి, ఎప్పుడు కూడా చాలా బాగా వస్తాయి ఎప్పుడు చేసుకున్న అరిసెలు. దానికోసం ముందుగా బియ్యం నానబెట్టుకోవాలండి. ఈ ప్రాసెస్ చాలా ఇంపార్టెంట్ అండి, బియ్యం నానడం అనేది. దీనికోసం బియ్యాన్ని ముందు రోజు ఎర్లీ మార్నింగ్ నానబెట్టుకోవాలండి. ఎర్లీ మార్నింగ్ నానబెట్టుకుని నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మనం వండుకోవాలి. అంటే ఫుల్గా మనకు ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే, అంటే ఇరవై నాలుగు గంటలు అయితే ఈ బియ్యం అయితే నానాలండి. అంటే ఈరోజు మనం మార్నింగ్ ఎర్లీగా లేవగానే నానబెట్టేసుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ వండుకునే ముందు వీటిని శుభ్రంగా కడుక్కుంటే సరిపోద్దండి. వీటిని నానబెట్టేసుకుని మర్నాడు శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకుని ఇలా జాలీలు ఉండే గిన్నెలు అయితే వేసేసుకోవాలండి. ఇలా వేసుకుని ఎక్కువసేపు అయితే బియ్యం ఆరనివ్వకూడదు. జస్ట్ వాటర్ ఇంకిపోయాక మనం వెంటనే మిల్లుకి పంపేసుకోవాలి. ఇక్కడ నేనైతే కిలో బెల్లంతో అయితే ఈ అరిసెలు అయితే వండబోతున్నానండి. కిలో బెల్లానికి అంటే కేజీ బెల్లానికి కేజీన్నర రైస్ అయితే నేను తీసుకున్నాను. అంటే కేజీ కేజీ తీసుకుని అర కేజీ ఎక్కువ తీసుకున్నాను. దీనివల్ల మనకు కొంచెం పిండి ఉండేలాగే ఉండాలండి. ఎప్పుడు కూడా అరిసెలు వండుకున్నప్పుడు తక్కువైతే రాకూడదు. ఈ బెల్లాన్ని అయితే ముందుగా మనం ముక్కల కింద చేసేసుకుని ఒక గిన్నెలో పాకానికి వేసుకోవాలండి. పాకానికి వేసుకుని తీసుకున్నటువంటి గిన్నె కూడా చాలా ఇంపార్టెంట్ అండి. లోతుగా ఉన్నటువంటి గిన్నె తీసుకుంటే పాకం పట్టడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు కిలో బెల్లం తీసుకున్నాం కదా, దానికి ఒక సాల్ట్ వరకు వాటర్ తీసుకోవాలండి. సాల్ట్ అంటే ఎన్ని అనుకోకండి, పావు లీటర్ అండి. పావు లీటర్ వాటర్ తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. నేను ఇక్కడ చూపించే గ్లాసు పావు లీటర్ పడద్దండి, సాల్ట్ గ్లాసు. దాంతో ఒక గ్లాసు వాటర్ వేసుకుంటున్నాను. ఈ విధంగా వాటర్ వేసుకుని మూత పెట్టుకుని పాకం రానిచ్చుకోవాలండి మనం. ఓకే అండి, ఇప్పుడు కొంచెం కరిగిన తర్వాత కూడా మనం స్ట్రెయిన్ చేసుకోవాలండి. ఇక్కడ వీడియో క్లిప్పింగ్ మిస్ అయ్యింది. స్ట్రెయిన్ చేసుకున్నప్పుడు పాకం రప్పించుకునేటువంటి ప్రాసెస్ అయితే కంటిన్యూ చేయొచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే పాకం ఇంకా రానట్టండి. పాకం మనకి చాలా థిక్గా అయిపోద్దండి అరిసెల పాకం ఎప్పుడు కూడా. నేను అరిసెల పాకం పర్ఫెక్ట్గా చూపిస్తాను ఈరోజు, మీరు సేమ్ అదే విధంగా ఫాలో అవ్వండి. ఇక్కడైతే ఇది మరుగుతూ ఉంటుంది. మనం బియ్యం బియ్యం ఆడించుకున్నాం కదా, అదైతే పిండి జల్లించుకోవాలి. నేను తక్కువ అయితే ఇంట్లో మిక్సీ పట్టేసుకుంటానండి. బట్ ఇక్కడ కిలో చేస్తున్నాం కాబట్టి నేనైతే మిల్లుకి పంపుకుని మిక్సీ పట్టించాను. ఇది అదే మిల్లు దగ్గర ఆడించాను. ఇలా ఆడించిన తర్వాత మనం ఇంటికి తెచ్చిన వెంటనే ముందు పాకం పెట్టేసుకుని అప్పుడు జల్లించుకోవాలండి. ఇలాగొక స్ట్రైనర్ తీసుకుని జల్లెడ లాంటిది తీసుకుని జల్లించుకోవాలండి. ఈ విధంగా జల్లించిన తర్వాత ఈ పిండి అనేది గట్టిగా ప్రెస్ చేస్తూ నొక్కాలండి. ఇక్కడ పిండి కూడా చాలా ఇంపార్టెంట్ అండి.
పిండి అయితే అస్సలు ఆరకూడదు. ఈ విధంగా పిండి ఆరిందంటే అరిసెలు అయితే ముక్కల కింద అయిపోతాయండి. కాబట్టి ఇవి జల్లించుకున్న పిండల్లా కూడా మనం ఇలా ప్రెస్ చేస్తూ నొక్కేసుకోవాలండి. పిండి అయితే మాత్రం కంపల్సరీ జల్లించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, పాకం మనకు దగ్గరికి వచ్చింది. ఒకసారి చూద్దాం అయ్యిందో లేదో. దీనికోసం ముందుగా ఒక ప్లేట్లోకి కొంచెం వాటర్ తీసుకుని ఇదైతే కొంచెం వేసుకోవాలండి. వేసుకుని ఇలా ఫింగర్తో దగ్గరకు తీస్తే మనకి ఉండలా కట్టాలండి, రాడ్ కింద అయిపోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి పాకం చూడండి, చేతిలోకి తీసుకుంటే జారిపోతుంది. ఈ విధంగా అయితే రాకూడదు. ఇది లేత పాకం, ఇంకా ముదరాలండి. కరెక్ట్గా టైం చెప్పండి అంటారేమో, కానీ టైం అయితే చెప్పలేమండి. ఎందుకంటే మన కింద మంట పెట్టి విధానాన్ని బట్టి మనకి పాకం అనేది తొందరగా వస్తూ ఉంటుంది. అందుకని నేను పాకం చూపిస్తాను, మరో పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను మీకు. కొంచెం వేసుకుంటున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా చల్లని వాటర్లో వేసుకోగా మనం ఇలా ఫింగర్తో అంటే అలా ఉండ కింద దగ్గరకు వచ్చేయాలండి మనకి. ఇలా చేతితో పట్టుకుంటే మనకి రాడు పట్టుకుంటాం చూసారు, గట్టిగా ఆ ఫీలింగ్ ఉండాలండి, అంత గట్టిగా అవ్వాలండి మనకి. ఇక్కడ నేను సౌండ్ చూపిస్తాను చూడండి మీకు, దాన్ని బట్టి మీకే తెలుస్తుంది.
పీట అయితే ఇవ్వద్దు ఎంగిలాడుతుంది. అదిగో.
చూస్తున్నారు కదండి, ఈ విధంగా సౌండ్ వచ్చేలాగా ఇలా రాడ్ కింద అయితే అయిపోవాలండి. బాగా ముదురు పాకం అంటారండి దీన్ని, అరిసెల పాకం. ఇప్పుడు దించేసుకోవాలండి. కిందకు దించుకుని దీంట్లో మనం ముందుగా జల్లించుకున్నాం కదండి పిండి, ఆ పిండిని అయితే వేసుకోవాలి. ఇది ఎప్పుడూ కూడా ఒకరు వేసుకుంటా కలుపుకోలేరండి, పక్క నుంచి ఒకరు వేస్తుంటే మనం కలుపుతూ ఉండాలి. చూస్తున్నారు కదా, ఈ ప్రాసెస్ కూడా చాలా స్పీడ్గా చేయాలండి, లేకపోతే పాకం దగ్గర పడిపోతుంది. ఓకే అండి, ఈ విధంగా ఉండలు అయితే లేకుండా మొత్తం కూడా కలిపేసుకోవాలండి మనం. ఇక్కడ పక్కన ఉన్నటువంటి పిండి కూడా మొత్తం తీసేసుకుంటూ కలుపుకోవాలి ఎప్పటికప్పుడు. ఈ పాకం కూడా బాగా పిండి అయితే ఎక్కువైపోకూడదండి, చూసుకుని వేసుకుంటూ ఉండాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కలుపుకోవాలండి మొత్తం కూడా. నాకు ఈ తర్వాత తర్వాత పాకం పిండి అంతా వేసేటడికి ఒక చేతితో కలపలేమండి. ఇక్కడ నేను రెండు చేతులు వాడి కలుపుతున్నాను చూస్తున్నారు కదా, ఎందుకంటే చివరికి ఇంకా ఒక్క హ్యాండ్తో మనం కలపలేమండి. ఇది కలపడానికి ప్రత్యేకించి ఒక కర్ర ఉంటుందండి, తెడ్డు అంటారు దాన్ని. మా దగ్గర అయితే ప్రజెంట్ లేదు, అందుకే నేను గరిటెతో అయితే జాగ్రత్తగా కలిపేసుకుంటున్నాను. ఇక్కడ కన్సిస్టెన్సీ కూడా చూపిస్తాను చూడండి మీకు. ఇక చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండాలండి కన్సిస్టెన్సీ మనకి. ఈ విధంగా అయిన తర్వాత చూస్తున్నారు కదా, ఈ ముద్ద కింద అవ్వాలి. ఇలా అయిన తర్వాత మనం దీంట్లో ఆయిల్ వేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి.
వెంటనే మన అరిసెలు అయితే వెంటనే స్టార్ట్ చేసేయాలి, చల్లారకూడదు పిండి. ముందుగానే ఒక కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న సలివిడిలోంచి కొంచెం కొంచెంగా ఒక ముద్ద తీసుకుని ఇలాగా అద్దుకోవాలి. దీనికి ముందు కొంత ప్లేట్ పెట్టుకుని తర్వాత దాని మీద ఒక గిన్నె పెట్టి అప్పుడు ఆకు అరిటాకు వేసుకుని ఇలా అద్దుకోవాలండి. ఇలా అద్దుకోవడం వల్ల అరిసె అనేది రౌండ్గా వస్తుంది, మనకి కొంచెం జరగడం కూడా బాగా జరుగుతుంది. ఆల్రెడీ నేను ఒకటి వేసాను, తర్వాత ఇంకొకటి వేస్తాను చూపిస్తున్నాను మీకు. చూస్తున్నారు కదా, ఈ విధంగా అరిసె అయితే మనకు పర్ఫెక్ట్గా రావాలండి. ఇక్కడ మాత్రం రెండు టిప్స్ అండి. ఏంటంటే బియ్యం బాగా నానాలి, పిండి తడారకూడదండి, ఎప్పుడు కూడా పొడిగా అయిపోకూడదు పిండి. ఈ రెండు మీరు కరెక్ట్గా ఫాలో అవ్వారంటే మీకు అరిసెలు కరెక్ట్గా వస్తాయండి. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇలా అరిటాకు మీద కూడా వేసుకోవచ్చు. మీకు అరిటాకు అవైలబుల్లో లేదనుకుంటే పాలిథిన్ కవర్స్ ఉంటాయి కదండి, పాలు కవర్స్ ఉంటాయి కదా, తిక్కుగా ఉండి కవర్స్ ఏదన్నా తీసుకోవచ్చు, కవర్ మీద వేసుకోవచ్చు. మాకు ఇక్కడ అరిటాకులు దొరుకుతాయండి, అందుకే అరిటాకు మీద అయితే నేను చేసి చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, మరలా ఇంకోటి వేస్తున్నాను, చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసుకోవాలండి. ఈ విధంగా ఒక్కొక్కటి వేసుకుంటూ ఒక్కొక్కటి తిరగేసుకుంటూ మనకి కంపల్సరీ అరిసెలు వండేటప్పుడు ఇద్దరైతే ఉండాలండి దగ్గర. మనకి ఒకళ్ళు తీస్తూ ఉంటే ఒకళ్ళు దీన్ని ప్రెస్ చేస్తూ ఉండాలి. ఇలా ఈ కలర్లో వచ్చిన తర్వాత తీసుకోవాలండి. తీసుకుని ఇటువంటిది అరిసెలు చట్రాలు అంటారండి. ఇవి మనకి బయట దొరుకుతాయి షాపుల్లో అవిని. దీని మీద వేసి ఈ విధంగా ప్రెస్ చేయడం వల్ల దాంట్లో ఎక్కువగా ఉన్నటువంటి ఆయిల్ అయితే బయటకు వచ్చేస్తుందండి ఆ హోల్స్ నుంచి. అప్పుడు పక్కకు తీసుకుని సపరేట్ పెట్టుకోవాలి. అలాగే ఎక్కువ ప్రెస్ చేయడం వల్ల కూడా మనకి అరిసెలు అనేవి టేస్ట్ పోతాయండి. కాబట్టి ప్రెస్ అనేది కొంచెం తక్కువగా చేయాలి, లైట్గా ఆయిల్ బయటకు రిలీజ్ అయ్యేలాగా. ఇప్పుడు మరొకసారి చూపిస్తున్నాను చూడండి మీకు. ఇక్కడ ఈ అరిసెల మీద నువ్వులు వేసుకుని కూడా చేసుకోవచ్చండి, బాగుంటాయి నువ్వుల అరిసెలు అంటారండి. ఈ విధంగా అరిసె ఒత్తుకున్న తర్వాత వీటిపైన అయితే నువ్వులైతే అద్దుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా తీసుకుని దీనిపైన ఒత్తుకుంటే అరిసెల పైన మనకి నువ్వులు బాగుంటాయండి. ఓకే అండి, ఇలా ఒత్తుకున్న తర్వాత ఈ అరిసెని అయితే మనం ఆయిల్లో డ్రాప్ చేసుకోవడమేనండి. ఈ విధంగానే సేమ్ అన్నీ కూడా అరిసెలన్నీ కూడా ఇదే విధంగా వేసుకోవాలండి. ఓకే, చూస్తున్నారు కదా, ఇది ఈ కలర్ వచ్చే వరకు ఉంచుకుని మనం ఒకసారి ఇలా ప్రెస్ చేసుకుని అరిసెలను అయితే పక్కకు తీసుకోవాలి. అరిసెలన్నీ కూడా విడివిడిగా పెట్టుకుని చల్లారిన తర్వాత ఒక దొంతరలాగైతే పెట్టుకోవాలండి. చల్లారితే కొంచెం బిగుస్తుంది కదండి అరిసె. ఓకే అండి, అంతే అండి, రెడీ అయిపోయినాయండి మన అరిసెలు అయితే రెడీ అయిపోయినాయి. ఎంతో టేస్టీ అండ్ ట్రెడిషనల్ వంటకం అని కూడా చెప్పవచ్చండి. మనకు అరిసెలు అయితే చాలా బాగా వచ్చినాయండి, చూస్తున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ సింబల్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేయండి. అప్పుడు నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వెంటనే వస్తుంది. నా వీడియోలన్నీ కూడా మీరు వెంటనే చూడొచ్చు. One second, all of you happy Kanuma. Thank you.